డాక్టర్ రవిరామ్ కిరణ్ గోరంట్ల రాజమండ్రిలో పరిచయం అవసరం లేని పేరు. తండ్రి శాంతారావు గారి బాటలో కానీ చిన్నాన్న పెద్దనాన్న గారి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారి బాటలో ఆయన సేవా కార్యక్రమాల విషయంలో ప్రయాణిస్తున్నారు. ఈరోజు ఆయన జన్మదిన వేడుకలు పెద్ద ఎత్తున రాజమండ్రి రూరల్ ప్రాంతం అంతా కూడా ఘనంగా జరుపుకుంటున్నారు. ఉదయం నుంచే రక్తదాన శిబిరం, తర్వాత అన్నదాన కార్యక్రమాలు, ఇతర సేవా కార్యక్రమాలు. గత రెండు మూడేళ్లుగా మీరు సేవా కార్యక్రమాలు చాలా చురుగ్గా పాల్గొంటున్నారు. రీజన్ ఏంటి?
అందరికీ నమస్కారం. సో ముఖ్యంగా నేను ఒక న్యూరాలజిస్ట్ అయిన ముఖ్య కారణమే మా నాన్నగారు కీర్తిశేషులు గోరంట్ల శాంతరావు గారి కోరిక. సో ఆయన కోరిక మేరకు నేను సూపర్ స్పెషలిస్ట్ అయ్యి రాజమండ్రిలో స్థిరపడాలన్నది ఆయన ఆ కోరిక కాబట్టి దాని అనుగుణంగానే నేను రాజమండ్రి తిరిగి రావడం, ఇక్కడ మా మొదట దానవాయిపేటలో నా క్లినిక్ ఓపెన్ చేసి ప్యారలల్గా కూడా ప్రతి సంవత్సరం పేద ప్రజలకి నాకు తగినంత వరకు ఉచితంగా వైద్యం, మందులు, సంవత్సరానికి రెండుసార్లు ఫ్రీ మెడికల్ క్యాంప్, అది కాకుండా నాకు తోచినంత వరకు ఎప్పుడైనా పేద పేషెంట్లకి చాలా వరకు నేను సేవ చేస్తూనే ఉన్నాను. ఈ క్రమంలో మనం నాన్నగారి పేరు ఇంకా ఆయన ఎప్పుడు కూడా మా నాన్నగారు మిత్రులకు కానీ ఎవరైనా వచ్చి సహాయం అడిగినా ముందుండి చేసే వ్యక్తి. సో ఆయన పేరుతో మనం సేవ చేస్తే నా సాటిస్ఫాక్షన్ ఉంటుందనే ఉద్దేశంతో ఫ్యామిలీ మెంబర్స్ గోరంట్ల శాంతారావు ఫౌండేషన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. సో ఆ ఫౌండేషన్ ఏర్పాటు చేశాక మొదటగా మనందరికీ తెలిసిన పేరు N T R trust. So N T R trust రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా వారు విశిష్ట సేవలను అందిస్తూ ఉన్నారు. మేడం శ్రీ నారా భువనేశ్వరి గారి ఆధ్వర్యాన ఎన్టీఆర్ ట్రస్ట్ చేస్తున్న సేవలన్నీ కూడా మనం గమనించాం. నిస్వార్థంగా ప్రతి చోట బ్లడ్ క్యాంప్స్ కానీ, బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కానీ, లేకపోతే బ్లడ్ బ్యాంక్స్ కానీ, లేదా విద్య ట్రైనింగ్ కోర్సెస్ కానీ, లేకపోతే చల్లపల్లిలో ఉన్న ఫ్రీ స్కూల్ కానీ వాళ్ళు హైదరాబాద్లో నిర్వహిస్తున్న విధానం కూడా మనంతా అందరికీ తెలుసు. సో అలాంటి సమయంలో వారు రాజమండ్రిలో బ్లడ్ బ్యాంక్ పెట్టాలి, మనకి ఎవరైనా చిత్తశుద్ధి దాతలు ఉంటే మనము వాళ్ళని చేద్దామంటే మా ఫౌండేషన్కి వారు అవకాశం ఇవ్వడం జరిగింది. మా కుటుంబమైన మా పైన ఉన్న నమ్మకంతో వారు ఈ బ్లడ్ బ్యాంక్ రాజమండ్రిలో దీన్ని ఆ ప్రాజెక్ట్లో భాగస్వామ్యం అవడానికి మాకు అవకాశం ఇచ్చారు. సో ఆ ఫౌండేషన్ తరపున మనం రాజమండ్రిలో ఎన్టీఆర్ ట్రస్ట్ బ్లడ్ బ్యాంక్ మనం కావాల్సిన ఎక్విప్మెంట్ నుంచి అంబులెన్స్ దాకా అన్నీ కూడా మనమే సమకూర్చి సమకూర్చడం జరిగింది. సో ఎందుకు ఈ బ్లడ్ బ్యాంక్ అంటే నేను ఒక డాక్టర్ని. సో ఒక డాక్టర్గా రక్తం యొక్క ఇంపార్టెన్స్ నాకు తెలుసు. రక్తం సరైన సమయంలో దొరక్క ఎంతోమంది ప్రాణాలు కోల్పోతూ ఉంటారు, సర్జరీలు డిలే అవుతూ ఉంటాయి, ట్రీట్మెంట్ కంప్లీట్ అవ్వకుండా ఉంటుంది. సో ఈ రక్తం మెడికల్ ట్రీట్మెంట్లో ఒక కీలకమైన అంశం. ఇదొక ఎత్తు అయితే నాణ్యమైన బ్లడ్ ప్రొడక్ట్స్ అంటే అవసరమైన ఈ రెడ్ బ్లడ్ సెల్స్ కానీ, ప్లేట్లెట్స్ కానీ, ప్లాస్మా కానీ, సింగిల్ డోనార్ ప్లేట్లెట్స్ కానీ, ర్యాండమ్ డోనార్ ప్లేట్లెట్స్ కానీ నాణ్యమైన ప్రోడక్ట్ నాన్ అండ్ కరెక్ట్ ధరకి కూడా చాలాసార్లు మార్కెట్లో అవైలబుల్గా లేదు. చాలా కల్తీలు ఉన్నాయి, అవకతవకలు ఉన్నాయి, అధిక ధరలు ఉన్నాయి, బ్లాక్ మార్కెట్ ఉంది. ఈ ఇలా ఉన్న పరిస్థితుల్లో మనకి హై స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తూ ఎన్టీఆర్ ట్రస్ట్ వారు హైదరాబాద్లో ఏదైతే మెషినరీ అక్కడ వాడతారో సిమిలర్ మెషినరీ సేమ్ అదే మన రాజమండ్రిలో వారు ఇన్స్టాల్ చేయడం జరిగింది. సుమారు కోటి రూపాయలు ఖర్చు అయింది. అంతా కూడా చాలా స్టాండర్డ్ ప్రోటోకాల్స్తో ఇక్కడ వారు దాన్ని సెటప్ చేశారు.
రవిరామ్ గారు, ఇప్పుడు మీరు జాతీయ స్థాయిలో వైద్య విభాగానికి, తెలుగుదేశం పార్టీకి సంబంధించి రాష్ట్ర స్థాయి వైద్య విభాగానికి సంబంధించి ప్రధాన కార్యదర్శిగా కూడా ఉన్నారు. సేవా కార్యక్రమాలు చూసుకుంటే చాలా ఒక రేంజ్లో చేస్తారు. ఓకే, రాజకీయంగా కూడా చూసుకుంటే కనుక బుచ్చి చౌదరి గారి లేనప్పుడు కానీ ఉన్నప్పుడు కానీ చాలా యాక్టివ్గా ఈ మధ్య కాలంలో పాల్గొంటున్నారు. నాలుగున్నర దశాబ్దాల సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగిన గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారి రాజకీయ వారసులుగా మీరు ఎమర్జ్ అయ్యే అవకాశం ఉంది భవిష్యత్తు.
డెఫినెట్గా మా కుటుంబం గత నలభై సంవత్సరాలుగా రాజమండ్రిలో అందరి ఆదరాభిమానాలతో ప్రజాసేవలో ముందున్నాం. ఆయన ఇప్పుడు యాక్టివ్గా ఉన్నారు ఎమ్మెల్యే కింద. ఎప్పుడు కూడా ఒక రాజకీయ నాయకుడికి కానీ పార్టీకి కానీ వాళ్ళు నమ్ముకున్న జనాలు చాలామంది ఉంటారు. రెండు, చేసే దృక్పథం ఉండాలి, చేసే నాలెడ్జ్ ఉండాలి. సో సరైన నాయకుడు సరైన పార్టీలో ఉంటేనే ప్రజలకైనా నాయకులకైనా అవసరమైన రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు మా కుటుంబం వచ్చేటప్పటికి చౌదరి గారికి నా పైన అపారమైన నమ్మకం ఉంది. డాక్టర్గా రాణిస్తున్నాము, అదిగా విలువలు ఆయన ఏదైతే విలువలు నేర్పారో ఆ విలువల బాటలో నడుస్తున్నాం. ఆయన మొదటగా ప్రజాసేవ బాగా చేయాలి, మన పేరు మన శాంతారావు గారు మా నాన్నగారి పేరు కానీ ఆయన పేరు కానీ నిలబెట్టే విధంగా నడవాలి తప్ప ఏ రోజు కూడా డీవియేట్ అవ్వకూడదు అనేది ఆయన ఉద్దేశం. అలాగే నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇంకా రాజకీయం అంటారా, అది ప్రజలే నిర్ణయిస్తారు, పైన ఉన్న అధిష్టానం నిర్ణయిస్తుంది. సో వారు మనకు అవకాశం ఇస్తే డెఫినెట్గా అది వారు డిసైడ్ చేసే విషయాలు. నేను ప్రస్తుతానికి నేను సేవ చేసుకుంటూ వెళ్తూ ఉంటాను. నా ఎదురు ఏ వస్తుంది అనేది ఇంకా కాలమే నిర్ణయిస్తుంది.
ఒక మంచి వైద్యులుగా ఇప్పటికే మంచి పేరు సంపాదించుకున్నారు న్యూరాలజీకి సంబంధించి. ఇప్పుడు చాలా మంది పేద రోగులకు కూడా మంచి సేవలు అందిస్తున్నారని టాక్ వచ్చింది రెండు నియోజకవర్గాల్లో. ఇప్పుడు రాజకీయాల్లో కనుక అడుగు పెడితే కనుక వైద్య వృత్తికి ఎంతవరకు న్యాయం చేసే అవకాశం?
ఖచ్చితంగా నేను ఏ పొజిషన్లో ఉన్నా కూడా నేను హాస్పిటల్ని అయితే వదలను, వైద్య వృత్తిని అయితే వదలను. మినిమం నేను చేయాల్సిన four hours five hours O P సేవలు అయితే నేను ఖచ్చితంగా నిర్వహిస్తాను. నేను లేని సమయంలో నా స్పెషాలిటీ సేవలు ఎక్కడా కూడా అంతరాయం రాకుండా వెసులుబాటు ఏర్పాటు చేసే నేను నా పొలిటికల్గా ఏదైనా సోషల్ యాక్టివిటీ కానీ ఏదున్నా సరే, నా ఏదున్నా వ్యాపారంలో ఉన్నా వైద్యం మాత్రం నేను ఎప్పటికీ వదలను. ఎందుకంటే నాకు అత్యంత తృప్తినిచ్చే ఏదన్నా ఉందంటే అది నాకు పేషెంట్లో పది మందిని చూస్తే కానీ నాకు తృప్తి రాదు. సో మీరు మా హాస్పిటల్లో చూసినట్టయితే చాలా సింపుల్ ధరలు, అడ్మిషన్ ఫీజు కూడా జస్ట్ సింపుల్, అంటే గట్టిగా ఐదు వేలు కూడా దాటదు అడ్మిషన్కి. సో అందరూ వేలల్లో లక్షల్లో ఉన్నా మనం కేవలం ట్రీట్మెంట్, కరెక్ట్ ట్రీట్మెంట్ తక్కువ ధరలో జరగాలి. ఎందుకంటే మా నాన్నగారి పేరు పెట్టుకుని నేను ఈ హాస్పిటల్ పెట్టా. ఇది అది నా అంతరాత్మ తెలుసు నేను చేస్తున్నది ఏంటన్నది. ఎందుకంటే ఆయన పేరు, మనం చేసే సర్వీస్ బాగుంటేనే ఆయన పేరు పెట్టినందుకు అందరూ కూడా చక్కగా చేస్తున్నాం అన్న ఉంటుంది అనేది నాకు నేను బాగా నమ్ముతున్నాను. ఆయన పైనుంచి చూస్తూ ఉంటారు. సో నా సేవా స్ఫూర్తి ఆర్ నా అంతా కూడా మా నాన్నగారి పేరు బాగా ఉండాలి, మా పెద్దనాన్నగారి పేరు నిలబెట్టాలనే ఉద్దేశంతో ఉంటుంది. ఇలాగే ముందుకెళ్తాం.
డాక్టర్ రవిరామ్ కిరణ్ గోరంట్ల జీవిత ఆశయం కానీ లక్ష్యం కానీ?
మొ మొదటిది ఏంటంటే ఒక డాక్టర్గా, మంచి డాక్టర్గా స్థిరపడడం. రెండోది ఏంటంటే మా నాన్నగారు పేరుని అది మచ్చ లేకుండా నేను మొయ్యాలనుకోవడం. ఎక్కడా కూడా మా పెద్దనాన్నకు కానీ మా నాన్నగారికి కానీ మచ్చరాని ప్రయాణం ఉండాలనేది నా మెయిన్ ఉద్దేశం. మూడోది, ప్రజలకి మనం ఇంత సుదీర్ఘ నలభై సంవత్సరాల రాజకీయం కానీ ప్రజాభిమానం ఉన్న కుటుంబంలో ఉన్నందుకు దానికి మించి ఏమైనా చేయగలమా అంటే మాటలే కాకుండా చేతల్లో ఎంతవరకు మనం ఇంకా బాగా ప్రజలకు ఉపయోగపడగలం. చదువుకున్నాం, నాలెడ్జ్ ఉంది, సో గ్రౌండ్ రియాలిటీ తెలిసిన వాళ్ళం, ఎక్కడా కూడా గర్వం లేని వ్యక్తులం, నిగర్వులం, అంతా ఏంటన్నది ఒక మిడిల్ క్లాస్ మెంటాలిటీతో ఆలోచించే వ్యక్తులం. సో డెఫినెట్గా ఒక మంచి నా మెయిన్ ఇంకో ఏమేంటంటే కనీసం ఒక వెయ్యి మంది ఆడవాళ్ళ కుటుంబాలని నిలబెట్టే విధంగా వాళ్ళందరినీ కూడా నేను కొంత ఉద్యోగం అయినా ఎంటర్ప్రీనర్షిప్లో అయినా డ్రైవ్ చేయాలనేది నా జీవితాశయం. ఒక వెయ్యి మంది ఆడవాళ్ళని నేను ఎంటర్ప్రీనర్గా తయారు చేస్తే వెయ్యి ఇంటూ నాలుగు అంటే నాలుగు వేల మంది సుమారు నేను వాళ్ళందరికీ కూడా హెల్ప్ చేసిన వాళ్ళని అవుతాను. అది వెయ్యితో అవుతుందా పదివేలు అవుతుందా అనేది దేవేచ్ఛ. బట్ ప్రజెంట్ నా టార్గెట్ అయితే మాత్రం కనీసం ఒక వెయ్యి మంది ఆడవాళ్ళని ఎంటర్ప్రీనర్స్గా తయారు చేయాలనేది నాకు ఉన్న ముందు ఒక ఒక గోల్లా పెట్టుకున్నాను. సో దానికి తగ్గట్టుగానే చిన్న చిన్న బిజినెసెస్ అన్నీ కూడా చిన్నగా మొదలుపెట్టాం, సో that ఎక్కువ మంది ఇన్వాల్వ్ అవుతారని. సో నెక్స్ట్ రాబోయే అన్నీ కూడా ఉమెన్ ఎంపవర్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఉండబోతున్నాయి.
Thank you very much. చాలా విలువైన సమయాన్ని కేటాయించారు. ఈరోజు చాలా బిజీ కార్యక్రమం షెడ్యూల్ ఉన్నప్పటికీ మీరు చెప్పడం జరిగింది. వైద్య వృత్తి అన్నదే పెద్ద ఎత్తున సేవా కార్యక్రమం. వైద్యంతో కూడి రాజకీయాల్లో కూడా సేవ చేసే అవకాశం అంటే కొన్ని లక్షల మందికి వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా మంది వైద్యులు రాజమండ్రి చరిత్ర తీసుకున్నా కానీ రాజకీయాల్లో క్లిక్ అయిన సందర్భం ఉంది. మీరు కూడా భవిష్యత్తులో లక్షలాది మందికి సేవ చేసే అవకాశం దక్కాలని కోరుకుంటూ ఇది East news కోసం రామనారాయణ రవి డాక్టర్ రవిరామ్ కిరణ్ గోరంట్ల గోరంట్ల రా బుచ్చయ్య చౌదరి వారసులుగా ఖచ్చితంగా భవిష్యత్తులో వచ్చే అవకాశం ఉంది. ఆయన కూడా సేవ ఎక్కువ చేయాలనే అభిలాష ఉండడం బట్టి, తర్వాత రాజకీయ నేపథ్యం, నాన్నగారు ఇచ్చిన సేవా దృక్పథం ఇవన్నీ కూడా తోడయ్యి ఆ ఇంట్లో కుటుంబ నేపథ్యం అవన్నీ కలిసి వచ్చాయి. తర్వాత గత కొన్ని సంవత్సరాలుగా చూసుకుంటే సేవా కార్యక్రమాలు దూసుకుపోతున్నారు, మంచి పేరు సంపాదించుకున్నారు. ఇది కంటిన్యూ కావాలని కోరుకుంటూ East news ఆకాంక్షిస్తూ ఇది Ramanarayana. Thank you very much.
Thank you.